పాడేశారు, చూసి పాడేశారు. ushasri ఆ శ్లోకం వినేసి ఆ అర్థం ఎంత చెప్పాలో అంతే,
అర్థం చెప్పడం టైంకి తగ్గట్టుగా,
టైం చూసుకుని కరెక్ట్గా అంతే టైంలో ముగించడం. నాకు ఆశ్చర్యం కలిగేది. టైం సెన్స్ అలా పాటించేవారే. అలా చాలా ఉన్నాయి. తర్వాత వ్యక్తిగతంగా రేడియోకి ఏది అవసరమో చెప్పగలిగినటువంటి సమర్థుడు. రెండోది, నేను రేడియోలో చేరిన తర్వాత డెబ్బై ఐదులోనో డెబ్బై ఆరులోనో కరెక్ట్గా గుర్తులేదు కానీ రాధ అని ఒక సంగీత రూపం చేశారు.
రాగా రాధ,
రాధ, కృష్ణుడు రాధ. రాధ రాధ క్యారెక్టరు అసలు ఎక్కడుందో తెలియదు. జయదేవుడు కాలం నుంచి రాధ ఉందో లేకపోతే వీళ్ళు ఎవరైనా పుట్టించారో ఏమిటో తెలియదు. కానీ రాధ ఫీచరు, రాధ మీద ఒకతను రాశాడు. ఆ రాసింది ఎవరంటే మీ రాజమండ్రి ఆయన వాజ్పేయి కృష్ణమూర్తి అని మాకు బాగా పరిచయస్తుడు. ఒరే సూరి, నువ్వు చేసి పెట్టాలి, ఇది చాలా మంచి మంచి రైటరు, చక్కటి పాటలు రాశాడు, ఇది నాకు ఇచ్చారు. అప్పుడు ఓలేటి గారితో చెప్పి, సార్ నేను ఈ ఫీచర్ నేను చేస్తాను, చేశాను. చెప్పొచ్చిన విషయం ఏంటంటే ఆ ఫీచర్లో రాధ క్యారెక్టర్ గోపాలరత్నం గారు,
శ్రీరంగం గోపాలకృష్ణ గారు.
ఆవిడకి నాలుగు పాటలు చెప్పారు. ఆవిడ ఎక్కడ మీరు చేయడం అంటే అప్పుడు మన చిన్నానే కదా, మీరు చేయడం ఏంటి నేను పాడటం ఏంటి అని అనుకోకుండా చాలా శ్రద్ధగా పాడారు. బాగా వచ్చే పాటలు. ఎన్సిబి జగన్నాచార్యులు, నేను, గోపాలరత్నం, మల్లిక్, మేము నలుగురు పాడాం. రికార్డింగ్ అయిపోయింది, ఎడిటింగ్ అయిపోయింది.
ఒక్క పాట వచ్చిన మధ్యలో పాడతారా?
రావో సఖ రావో రావో ప్రియ రావో సఖ ఈ రేయి వృథా కాని కోయి ఈ హాయి సదా రావో రోయి రావో సఖ రావో చెలి రావో ప్రియ రావో ప్రియ రావో సఖ ఈ రేయి వృథా కాని కోయి ఈ హాయి సదా రావో రోయి నెలకాసే వెన్నెల కాసే నెలకాసే వెన్నెల కాసే నీ వంతే హృదంతాలను దూషే, నీ వంతే హృదంతాలను దూషే, రావో సఖ రావో ప్రియా. ఇది ఆవిడ ఎంత
రికార్డింగ్ అప్పుడు ఏం జరిగిందంటే మీరు అది చెప్తుండగానే మధ్యలో పాడమన్నాను.
ఎంత బాగుందో ఆ పాట. నా నేను చేసిన పాట నాకు ఎప్పుడు ఎవళ్ళు బాగుందంటే బాగుండాలి, బాగుందంటే తప్ప నా పాట నాకు బాగుందని ఎప్పుడు అనిపించదు.
అవును అవును.
ఏదో చేశాను అనుకుంటాను, కానీ గోపాలరత్నం గారికి నచ్చింది ఆ పాట. ఆవిడ చాలా బాగా పాడారు.
అవును అవును.
ఇది అయిపోయిన తర్వాత గురుగారు ఇది ప్రోగ్రాం అయిపోయింది, దీని ముందు మాట ఒక మాట మాట్లాడండి అన్న. ఏంట్రాది రాధాని ఫీచర్ చేశా. ముందు మాట మాట్లాడితే బ్రాడ్కాస్ట్ తోసేస్తా సాయంత్రం అన్న. నాడు టేపు తీసుకురా. అసలు ఆయన ఎక్స్టెంపోర్గా స్పాంటేనిటీ స్పాంటేని అప్పటికప్పుడు స్పాంటేనియస్గా గొప్ప లోపలికి భయం లేదు, ఏం లేదు. ఆ పూర్వాపరాలు ఏం అక్కల విషయం చెప్పేప్పటికి తిన్నగా వెళ్ళిపోయి ఆ రాధ ఫ్యూచర్కి, ఆ రూపకానికి, సంగీత రూపకానికి నాలుగే వాక్యాలు, ఐదు వాక్యాలు, అలా వాక్యాలు చెప్పేసి ఇంకా వినండి అన్నారంటే ఎంత డిగ్నిటీ వచ్చిందో ఆ కార్యక్రమానికి, ఆ ప్రోగ్రామ్కి మంచి డిగ్నిటీ. మా పిల్లలు జాగ్రత్త పెట్టారు ఏదో అది తెలియదు, కానీ మొత్తం మీద నేను గుర్తుపెట్టుకోవడానికి, నేను గుర్తుంచుకునేటటువంటి అంశంలో ఇదొకటి.
అవునవును అవును. అయితే ఇప్పుడు మీరు చెప్పినట్టుగా ఎక్స్టెంపర్గా చెప్పడం,